Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మూడు వందల అరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది మార్కెట్ వాల్యూ అనేది ఇక్కడ సుమారుగా రెండు కోట్ల దాకా ఉందని, దానికంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి ప్లస్ ఉంది, మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అన్నమాట అండి. ఇది మొత్తంగా మూడు వందల అరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అన్నమాట ఇది. సో చూడొచ్చండి, ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అన్నమాట. సో మనకి ఇక్కడ విజయవాడలో ఎక్కడ చూసినా కానీ మీరు బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు కానీ, ఇటు కొండపల్లి, గొల్లపూడి, లేకపోతే నున్న సైడ్ చూసినా కానీ గజం సుమారుగా ముప్పై వేల రూపాయల పైనే వాల్యూ ఉందండి. సో అలాంటిది మనకి ఇది గుణదల ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి మైనస్ ఏంటంటే రైల్వే ట్రాక్స్ పక్కన రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు ఆనుకొని ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో అదొక్కటే అనమాట మనకి మైనస్ అనేది. మొత్తంగా ఇది మూడు వందల అరవై గజాలు కాబట్టి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే రెండు కోట్ల పైన వాల్యూ చేసిద్దండి. కానీ మనకి ఇప్పుడు గజం ముప్పై వేలు చొప్పున లెక్కేసినా కానీ, బిల్డింగ్ వాల్యుయేషన్తో క్యాలిక్యులేట్ చేసినా కానీ కోటి యాభై లక్షల దాకా అవుతుందండి. కానీ ఆక్షన్లో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద కోటి పది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి ఇది. సో మనకి ఒక మైనస్ పాయింట్ అనమాట అండి, ట్రాక్స్ పక్కన వస్తుంది కాబట్టి అది ఇబ్బంది లేదు మనకి అనుకుంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. సో మనకి గుణదల మెయిన్ సెంటర్ నుంచి కిలోమీటర్ దూరం వస్తుందండి లోపలికి ఇది. సో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుందండి. ఒకసారి చూడండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.